ఫ్రెండ్స్, అందరికీ జై BC, జై రాజ్యాధికారం. రాష్ట్రంలో బర్నింగ్ టాపిక్ బీసీల ఐక్యత, బీసీలపై జరుగుతున్న అన్యాయం. మనం మొన్నటి జనాభా చూస్తే కావాలన్న ఉద్దేశంతో అసలు జనాభా లెక్కలనేటి 1872-73 నుంచి స్టార్ట్ అయ్యి 1931 వరకు జనాభా లెక్కలు ఉన్నాయి మన ఇండియాలో. 31 తర్వాత సెకండ్ వరల్డ్ వార్ తోటి లెక్కలు కొన్ని అయినాయి. మొత్తానికి 31 తర్వాత మళ్ళీ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 51 నుంచి ఈ జనాభా లెక్కల్లో అప్పటి నుంచి SC ST వాళ్ళ జనాభా లెక్కిస్తున్నారు, మిగతా వారి లెక్కలు లేవు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, కొన్ని విలేజ్లు కొన్ని పట్టణాలు చూస్తే ఎవరి జనాభా ఎక్కువ ఉంది అని తెలుసు. ఎగ్జాంపుల్ మా ఇప్పుడు బురదగూడ విలేజ్ ఉంది, టోటల్ 150 కుటుంబాలు మా ఒక్క కమ్యూనిటీ ఉండే, ఒక 5-6 కుటుంబాలు BC వాళ్ళే ఉంటాయి. నందిగూడ విలేజ్ అదే, చారిగాం విలేజ్ అదే. ఆ రకంగా వాళ్ళు ఫస్టే గమనించి బీసీల జనాభా బయట తీయద్దు అన్నట్టుగా మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అయితే తెలంగాణలో ఇప్పటి వరకు బీసీల జనాభా ఎంత అనేది తెలియదు. KCR sir చేసిండు జనాభా లెక్కలు తన సొంత ప్రయోజనాల కోసం చేసుకొని ఇంట్లో పెట్టుకున్నాడు, అవి బయట పెట్టలేదు. ఆ రోజు KCR ఆ లెక్కలు బయట పెట్టి ఉంటే ఈ రోజు మనకు ఈ పరిస్థితి రాకపోతుంది. ఇప్పుడు చూస్తే దాదాపు BC జనాభా 21 లాక్స్ తగ్గినట్టు మనకు కనబడుతుంది. అది మనం గమనించిన 2011 సెన్సెస్ ని చూసిన 3 కోట్ల 50 లక్షల చిల్లర జనాభా ఉంది. ఆ సెన్సెస్ 2001 నుంచి 2011 వరకు చూస్తే 13.5 అంటే 13.5% పెరుగుదల వృద్ధి రేటు ఉంది. 2011 సెన్సెస్ ని చూసినా మనకు దాదాపు 20 లక్షలు జనాభా పెరగాలి మనం. అంటే 13 లక్షలు 10% అంటున్నా 35 లాక్స్, దాదాపు 4 కోట్ల చిల్లర జనాభా ఉండాలి మనకు 2011 సెన్సెస్ చూసినా. కానీ ప్రభుత్వ వాదన ఏముందంటే బీసీల జనాభా 20 లక్షలు తగ్గిందంటే వాస్తవానికి బీసీల జనాభా తగ్గుడు అనేది అసాధ్యం. ఎందుకంటే బీసీలలో ఎడ్యుకేషన్ లేదు, పల్లెటూర్లలో కొందరు వలస పోవుడు, లేకుంటే ఈ కుటుంబ నియంత్రణ, లేకుంటే ఆడపిల్లలు ముగ్గురుగా అయితే నాలుగో కొడుకు కోసం కూడా నలుగురిని కూడా ఐదుగురిని కూడా కన్న వాళ్ళు బీసీలు ఉన్నారు. ఎందుకంటే నిరక్షరాస్యత, వాళ్ళకు అంత అవేర్నెస్ లేదు. ఆ రకం చూస్తే బీసీల జనాభా పెరగాలే తప్ప తగ్గే అవకాశం లేదు. కానీ ఓసీల జనాభా పెరిగింది అని చూపెడతారు. మరి ఓసీలలో ఎడ్యుకేషన్ లేదా, ఎంప్లాయ్మెంట్ లేదా, రాజ్యాధికారం లేదా, వాళ్ళ చేతిలో ఏం లేదని వాళ్ళ జనాభా ఎట్లా పెరుగుతుంది? అంటే ఇది చూసి ఈ జనాభా లెక్కలు చేసింది కేవలము ఓసీ జనాభా పెంచి చూపెట్టడం కోసము, ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ని కాపాడుకోవడం కోసం మాత్రమే ఈ జనాభా లెక్కలు జరిగినాయి మొన్నటి. అవి కూడా పట్టణాల్లో దాదాపు 40-50% కంటే ఎక్కువ సర్వే జరగలేదు. పల్లెటూర్లలో కొన్ని విలేజ్లలో కంప్లీట్ గా జరగవచ్చు, కొన్ని 70-80% జరగవచ్చు. అంటే టోటల్ గా గవర్నమెంట్ చెప్తుంది 3 to 4% మేము జనాభాలో అందరూ పాల్గొనలేదు కాబట్టి తక్కువ పోతుంది అని అంటుంది. మరి ఈ తక్కువ పర్సెంటేజ్ ఓన్లీ బీసీ వాళ్ళదే తక్కువ ఉంటుందా? అసలు వాస్తవానికి హైదరాబాద్ సిటీలో 40 కంటే దాటలేదు సర్వే అని చెప్తున్నారు. అంటే ఈ జనాభా లెక్కలు కేవలము సెంట్రల్లో వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పాలసీలో భాగంగా జనాభా లెక్కలు. ఎందుకంటే ఇప్పుడు ఇండియా లెవెల్లో ఏమో జనాభా చేయాలి, ఎవరి వాటా ఎంతో వాళ్ళకి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఎజెండాలో పెట్టుకున్నారు. అదే రకంగా మనకు కూడా 42% ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టి 42% రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ పేరుతోటి ఈ జనాభా లెక్కలు చేసిండ్రు. కానీ వాస్తవానికి వాళ్ళ ఉద్దేశము 42% ఇవ్వడం కోసం కాదు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాపాడుకోవడం ఎలా అనే దానికోసం వీళ్ళు రెడ్డిలు కలిసి ఇదంతా దొంగ లెక్కలు మనకు చూపెడుతున్నారు. మరి ఈ దొంగ లెక్కలైనా కనీసంగా పబ్లిక్ డొమైన్ లో పెడుతున్నారంటే పెడతలేరు. పెడితే తెలుస్తుంది. ఇప్పుడు బురదగూడ నుంచి ఎందరు బీసీలు ఉన్నారనే విషయము వాడేమన్నా తప్పు రాస్తే తెలిసిపోతుంది. అందుకు ఈ లెక్కలు కూడా ఓపెన్ గా పెడతలేదు. కాబట్టి వాళ్ళు నిజంగా వాళ్ళది నీతివంతమైన జనాభా మొన్న పెట్టి ఉంటే పబ్లిక్ డొమైన్ లో పెట్టి, లేకుంటే డివిజన్ ఆర్డీఓ కార్యాలయాల్లో పెట్టని ఈ ఏరియాకు సంబంధించిన జనాభా లెక్కలు ఆ రకంగా అన్ని డివిజన్లు లేకుంటే గ్రామ పంచాయతీలో పెట్టండి. ఇప్పుడు పీడిఎఫ్ లో పెట్టి ప్రతి గ్రామ పంచాయతీకి పంపవచ్చు. ఇంతకు ముందు మనం చూడలేదా, రైతు బంధు పడంగానే పీడిఎఫ్లు వస్తుండే, ఏ విలేజ్కి ఎన్ని, ఏ విలేజ్కి ఎన్ని, ఎవరికి వస్తున్నాయి.
తర్వాత ఇంకొకటి, వీళ్ళు నిజంగా జనాభా లెక్కలు చేస్తే 3-4 డేస్లోనే వీళ్లకు అసలు దీన్ని క్రోడీకరణ చేయాలి కదా. బీసీఏ వాళ్ళెందరూ, బి వాళ్ళెందరూ, సి వాళ్ళెందరూ క్యాస్ట్ పరంగా క్రోడీకరణ చేయాలి కదా. అసలు ఎక్కడ కూకొని చేసిళ్ళు వీళ్ళు? ఓన్లీ డిక్లేర్ చేసిళ్ళు అంతే. ఉన్న జనాభాని 2011 జనాభా లేకుంటే కేసీఆర్ది కూడా వాళ్ళకు ఉంటుంది. ఆ జనాభాలో కొంత బీసీ వాళ్ళని తగ్గించుకుంటూ, బీసీలను తగ్గించడం ఎందుకంటే నిజంగా ఇప్పుడు దాదాపు 50% కంటే కేవలం ఓన్లీ మన బీసీలే 50% క్రాస్ అయి ఉంటారు. మనం ఇక్కడ అట్టిగా సిర్పూర్ నియోజకవర్గం చూసినా కూడా ఏ విలేజ్ చుట్టూ చూసినా దాదాపు ఎస్సీ ఎస్టీ బీసీ తప్ప వేరే వాళ్ళు లేరు. మన సిర్పూర్ నియోజకవర్గంలో రెడ్డిలు ఎందరు ఉన్నారు, రావులు ఎందరు ఉన్నారు, వెలమలు ఎందరు ఉన్నారు, కమ్మలు ఎందరు ఉన్నారు, మనకు అట్టిగా లెక్క అయ్యేవారు. దాదాపు మన నియోజకవర్గం చూస్తే గొల్ల కుర్మ.